ஓம் கணரந்துவாகடவரகும் வரமே கங்கவேனாமவமஸ்ரவஸ்தமம் अह वेगेन

<Shriek> <था जा गए>। <Shriek> <देटेटेगे>। <Shriek> है बाबर <gutudo> Terima <filtrate> <més cliffs> kasih

ఈ కార్యక్రమానికి చేసిన మా సభ్యుల శాసనసభ్యులు పెద్దలు నిజమైన ప్రభాకర్ గారికి గారికి అలాగే చట్టి గారికి రోషన్ గారికి ఆర్జీఓ గారికి వేదికపైన ఆనంద్ గారికి ఈడీ గారికి పెద్ద పెద్ద ధన్యవాదాలు అలాగే ఇక్కడ చేసిన పాంత్రియ సోదరులకు తెలుగుదేశం పార్టీ అభిమానులతో మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది గత ఐదు సంవత్సరాల్లో ఒక్క బస్సు కూడా కొన్న పాపాన్ని ఆ ప్రభుత్వం అయితే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత సుమారు పద్నాలుగు వందల బస్సులను ఈరోజు ఏపీసీ ఏపీఎస్ఆర్టీసీ జాతి ప్రజలకు అంకితం చేయడం జరుగుతా ఉంది దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఏలూరులో ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం ఏ సదస్యైనా

ఈ రోజు ఏలూరు పట్టణంలో వివిధ డిపోలకు చెందిన నెస్ గోదావరి చెందిన బస్సులని ఇక్కడ పాటించడం జరుగుతూ ఉంది ఈ బస్సులన్నీ గ్రామాలకు ఇవన్నీ పట్టణాల మధ్యలో నడిచే బస్సులు ఇవన్నీ ఇవన్నీ ప్రజలకు నాణ్యమైన సేవలు అందించడానికి ఈ ప్రభుత్వము